హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to life of Srilatha. దాదాపు అమ్మలు పొద్దున్నే లేస్తారు. ఇంట్లో ఉండే వాళ్ళైనా జాబ్ చేసే వాళ్ళైనా కూడా పొద్దున్నే లేవాల్సిందే. ఇంట్లో ఉండే వాళ్ళైతే పిల్లలకి బాక్సులు పెట్టడం, ఇంకా హస్బెండ్స్కి పెట్టడం, లేకపోతే వాళ్ళు వర్క్ చేసే వాళ్ళైతే వాళ్ళకు బాక్స్ పెట్టుకొని వెళ్ళడానికైనా పొద్దున్నే లేవాల్సిందే. ఎప్పుడైనా కొంచెం లేట్ అయిందనుకోండి, అంటే ఒక ఐదు నిమిషాల తర్వాత లేద్దామనేసి అలారం బంద్ చేసి పడుకున్నామంటే అంతే, ఇంకా అది గంట ఎప్పుడవుతుందో మనకి తెలియదు, టక్కున టైం అయిపోతుంది. అప్పుడు ఉంటుంది ఇక హడావుడి. బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్ని ప్రిపరేషన్ ఎంత ఆగమవుతాయో కదా. లంచ్ తర్వాత అయినా పంపించచ్చు, కానీ బ్రేక్ఫాస్ట్ అయినా చేయాలి కదా. ఈరోజైతే నాకు అదే జరిగింది. సిక్స్కి లేవాల్సింది సెవెన్ థర్టీకి లేసాను. తర్వాత ఒక్క ఐదు నిమిషాలు అనేసి పడుకున్న, అలారం బంద్ చేసి ఇంకా అంతే అయిపోయింది టైం అంతా. ఎన్ని రోజులు ఫీవర్ వచ్చి నెమ్మదిగా లేసాను కదా, అందుకు ఇంకా అలవాటు కాలే అన్నట్టు. ఇంకా ఫస్ట్ అయితే బయట కడిగి ముగ్గేసి మా ఆయనకు ఫస్ట్ టీ పెట్టించాను. ఇంకా తర్వాత మనకి వాని మట్టుకే బెండకాయ కర్రీ వండుదామని కొన్నే కట్ చేశాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఒక two three tablespoons oil వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసి వేయించుకున్నాను. ఈ లోపైతే అన్నం అయిపోయింది. అన్నం డైరెక్ట్ ప్లేట్లో వేసి చల్లార్చేటప్పుడు డైరెక్ట్ వేస్తే అన్నం అంతా బాక్స్లో పెట్టేటప్పుడు అతుక్కుపోతుంది కదా. అట్లా అతుక్కుపోకుండా ఉండడానికి కొంచెం వాటర్ తడి ప్లేట్ చేసి అందులో అన్నం ఆరబెడితే అతుక్కోదన్నట్టు. ఉల్లిపాయలు వేగిపోయాక ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు రోట్లో దంచుకొని వేసాను. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అవి కూడా వేసి కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసి కలుపుకోవాలి. ఇది ఫ్రై కాదు, అలా అని ఇట్లా మరీ ముద్ద ముద్ద కాకుండా కూరలాగా అవుతుంది అన్నట్టు ఈ కర్రీ. అంతే. ఇంకా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి బెండకాయలని. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసాను. అంతే. ఇంకా తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ కారం కూడా వేసి కలుపుకోవాలి. ఇంకా తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి. అంతే. ఒక టూ మినిట్స్ ఇవన్నీ కలిసేలాగా కలుపుకుంటే అంతే, కర్రీ అయిపోయింది, రెడీ. చాలా లేట్ అయింది కదా, అందుకే బాక్స్లో పెట్టేది కూడా చూపించలేదు. ఇంకా వాడైతే ఓట్స్ తినేసి వెళ్తున్నాడు పాలల్లో వేసుకొని. ఇంకా వాడికి బాక్స్ పెట్టగా కొంచెం మిగిలింది కర్రీ, ఇంకా ఎటు కాదనేసి నేను ములక్కాయ టమాటా మా ఇద్దరి కోసం వండుతున్నాను అన్నట్టు. ఫస్ట్ అయితే ములక్కాయలు పొట్టు తీసి పెట్టుకుంటాను. వాడు వెళ్ళేసరికి కర్రీ కంప్లీట్ కాకుంటే మాత్రం ర్యాపిడోకి పంపిద్దాం అనుకున్నాను, కానీ ఇక టకటక వండేసిన అయింది, పట్టుకెళ్ళిండు అన్నట్టు బాక్స్.
చూసారా, మనం అలారం పెట్టుకున్న టైంకి మనం లేవకుంటే అసలు ఇక అంతే, ఇంకా అన్ని పనులన్నీ వెనుకబడిపోతాయి, ఆగమాగం అయిపోతుంది. వన్ వీక్ వెళ్ళలేదు వాడు స్కూల్కి అయితే. జ్వరాలు వచ్చి ఇద్దరం పడుకుంటే మా ఆయన పాపం అన్ని పనులు ఆయనే చేసిండు. అంటే ఇంకా నయ్యం, ముందు రోజు నేను కరివేపాకు కారం చేశాను కదా, అదైతే మస్తు యూజ్ అయింది. ఆయనకి కూరలు వండరావు, అన్నం పెట్టేది, అన్నం మధ్యాహ్నం వచ్చినప్పుడు వండేది, ఇంకా కర్రీస్ బయట నుంచి కొనుకొచ్చేది, లేకపోతే ఈ కరివేపాకు కారం. ఇంకా మా బాబు అయితే కొంచెం ముందుగానే కోలుకున్నాడు, సెట్ అయిపోయిండు. నాకే లేట్ అయింది సెట్ అవ్వడానికి. ప్లేట్లు గిన్నెలు కూడా ఎప్పుడు ఎప్పుడు తోమిండు పాపం. ఎంతైనా కూడా వాళ్ళు వాళ్ళు చేసే పనులు ఎన్నైనా చేస్తారు, కానీ ఆడవాళ్ళు చేసే పనులు మాత్రం వీళ్ళు చేయలేరు మగవాళ్ళు. చూస్తే కూడా పాపం అనిపించింది. మగవాళ్ళు అనుకుంటారు ఏముంది ఇంట్లో వంట చేసి ఇంట్లో పని చేసుకుంటే అయిపోతుంది అని అనుకుంటారు. వాళ్ళు చేస్తే తెలుస్తుంది అసలు ఏంది. ఇంకా ములక్కాయ టమాటా కోసం అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఒక మూడే పచ్చిమిర్చి వేసాను. ఇంకా ఉల్లిగడ్డ ఒకటి మీడియం సైజ్ది వేసి వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు వేసి దంచుతున్నాను. నేను ఎక్కువ శాతం అల్లం పేస్ట్ అయిపోయింది అన్నట్టు. చాలా మట్టుకు నేను వెల్లుల్లిపాయలే దంచి వేస్తాను కూరలో, మంచి టేస్ట్ ఉంటుంది. ఇది వేస్తే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయకున్నా పర్లే. ఇప్పుడైతే నేను పది వెల్లుల్లిపాయల దాకా దంచి వేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారము, మూడు పచ్చిమిర్చి వేసాను కదా, ఈ వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది కారము. ఆ తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా వేసి కలుపుకోవాలి. కలుపుకుంటుంటే తొక్కలు రాకుండా మిక్సీ పట్టే వేస్తాను అన్నట్టు ఈ టమాటాలు ప్యూరీలాగా. కరెంటు పోయింది కరెక్ట్ టైంకి, ఇంకా ఆగడం ఎందుకు అనేసి కట్ చేసి కర్రీ వండేస్తున్నా అన్నట్టు. ఈ టమాటాలు కూడా కొంచెం వేగిపోయాక, అంటే కొంచెం మగ్గినట్టు అయిన తర్వాత ములక్కాయలు కూడా వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ ఆగి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసాను నేను. అంతే, ఇంకా తొందరగానే మగ్గిపోయినాయి. ఫస్టే మనము పొట్టు తీసాను కదా ములక్కాయలకి, అందుకు తొందరగానే మగ్గిపోతాయి అన్నట్టు ఉడికిపోయినాయి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, పచ్చిదే మసాలా ఏం లేకుండా అందులో అది వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర కూడా కొంచెం వేసి కలుపుకుంటే అంతే, ఇంకా ఈ ములక్కాయ టమాటా కర్రీ అయిపోయింది. ఇప్పుడైతే ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి ఒక హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ మినపప్పు. మంట సిమ్లో పెట్టుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి, మంచి స్మెల్ వచ్చేదాకా. ఇంకా ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ల మిరియాలు, నాలుగు టేబుల్ స్పూన్ల మెంతులు, ఇంకా హాఫ్ కప్పు ధనియాలు, ఒక నాలుగు టేబుల్ స్పూన్ జీలకర్ర.
ఆవాలు కూడా నాలుగు టేబుల్ స్పూన్స్, ఇంకా ఒక పది పన్నెండు ఎండుమిర్చి, కరివేపాకు ఒక గుప్పెడంత వేసి మంచిగా కలుపుకోవాలి, మంచి వాసన వచ్చే వరకు. ఇందులో ఆయిల్ అయితే ఏమి వేయని అవసరం లేదు. ఇలా ఒక ఏడెనిమిది నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో పోసుకొని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం పౌడర్ చేసుకోవాలి. దీంట్లోనే వెల్లుల్లిపాయలను చింతపండు కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం ముద్ద ముద్ద అవుతుంది కదా, పురుగు కూడా తొందరగా పడుతుంది అన్నట్టు. ఇలా అయితే ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్, ఇంకా టూ టేబుల్ స్పూన్స్ బెల్లము. దీంతో సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇంకా ఇంగువ కూడా, ఇంగువ అయితే మీ ఆప్షనల్, వేస్తే సూపర్ ఉంటుంది పెళ్ళిళ్ళలాగా. ఇంగువ కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా అంతే. ఇంకా పౌడర్ చేసుకోవాలి. ఇది మనం బాక్స్లో పోసుకోవడానికంటే ముందు ఒక ప్లేట్లో పోసుకొని చల్లారిన తర్వాత బాక్స్లో పోసుకుంటే పురుగు రాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీ అయితే సాంబార్ పౌడరు నెల రోజులు వస్తుంది నాకైతే. ఈ సాంబార్ పౌడరు డైరెక్ట్ చింతపండు పులుసు అయినా వేడి నీళ్ళు మసిలిన తర్వాత ఇది ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేసి మరగబెట్టి లాస్ట్కి సాల్ట్ కారము అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా తాలింపు వేస్తే అయిపోతుంది. అంటే ఇన్స్టెంట్గా అర్జెంట్ అనుకుంటే చేయొచ్చు. అంటే హడావిడిగా జాబ్స్కి వెళ్ళే వాళ్ళు పిల్లలకి చారు పెట్టాలనుకుంటే ఇంకెప్పుడైనా చాత కాకున్నా కూడా ఇది తొందరగా అయిపోతుంది అన్నట్టు ఇట్లా చేస్తే. ఇంకా మనం పప్పు ఉడకపెట్టి నార్మల్గా చేసుకుంటాం కదా సాంబారు, అట్లా చేసుకున్నప్పుడు కూడా వేరే పొడులు ఏం వేయకుండా ఇది ఒక one and half table spoon అట్లా వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది మనం పెళ్ళిలో తినేలాగా. ఇంకా మనం తాలింపు వేసి కూరగాయలు అన్నీ మగ్గిపోయిన తర్వాత పప్పు ఉడకబెట్టి అందులో వేస్తాం కదా ఇప్పుడు చెప్పినట్టు, అట్లా పప్పు ఏం ఉడకపెట్టకుండా ఇది ఒక త్రీ టేబుల్ స్పూన్స్ మనం చేసుకునే చారు క్వాంటిటీని బట్టి three or four table spoons వేసుకోవాలి. తర్వాత చింతపండు పులుసు పోసుకుంటే అయిపోతుంది చారు. ఇంకా చింతపండు పులుసు పోసి వన్ డే పులుసు కూరలు ఉంటాయి కదా, అందులో కూడా ఇది కొంచెం వేసుకుంటే ఒక వన్ టేబుల్ స్పూన్ అట్లా క్వాంటిటీని బట్టి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది, చిక్కదనం కూడా వస్తుంది పులుసులోకి. మనం ఏదన్నా టూర్లలోకి వెళ్ళినప్పుడు, తీర్థయాత్రలకి ఇట్లా వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఫుడ్ ఒకవేళ మనకు నచ్చకపోతే ఒక చిన్న రైస్ కుక్కర్ పట్టుకుపోయినా కూడా అందులో రైస్ పెట్టుకోవచ్చు, దాని తర్వాత ఈ చారు కూడా చేసుకోవచ్చు. అలాంటప్పుడు మంచి యూజ్ అవుతుంది ఈ పౌడరు. ఇంట్లో ఆడవాళ్ళు హెల్తీగా లేకపోతే ఇల్లు బాగుండదు, మనుషులు కూడా బాగుండరు. బాగుండకపోవడం అంటే అంటే వాళ్ళు కూడా డీలా పడిపోతారు కదా మనల్ని చూసి.
అందుకే ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలంటే ఫస్ట్ అమ్మలు హెల్తీగా ఉండాలి, అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. ఇంకా వంట అయిపోయింది, బోళ్ళు తోమేశాను, క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంకా తినాలి, ఆకలేస్తుంది. మీ ఇంట్లో ఏంటి స్పెషల్ ఈరోజు? ఈ వీడియో అయితే శుక్రవారం రోజు వీడియో అండి, ఈరోజు అప్లోడ్ చేయాల్సి వచ్చింది.
హాయ్ అండి. ఎన్ని రోజులైతే వీడియోస్ పెట్టలేదు కదా, ఇంట్లో అందరికీ ఫీవర్సే. ఫస్ట్ మా ఆయనకైతే ఒక టూ డేస్లో తొందరగా తగ్గిపోయింది. ఇంకా మా బాబుకి వచ్చింది, వాడికి ఒక ఫైవ్ డేస్ దాకా ఉంది. ఆ తర్వాత నాకు కూడా వచ్చింది అన్నట్టు, నాకు ఫైవ్ సిక్స్ డేస్ ఉంది. అందుకే ఇక పెట్టలేదు వీడియోస్. ఇక నుంచి అయితే డైలీ పెడతాను అన్నట్టు వీడియోస్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నచ్చితే. అలాగే డైలీ వస్తాయి అన్నట్టు వీడియోస్, డైలీ వ్లాగ్స్ లాగా.
ఈ నిమ్మకాయలతోనైతే ఊరేసుకుందాం అనుకున్నాం, ఒక త్రీ డేస్ ఊరితే మంచిగా వస్తుంది. ఈ నిమ్మకాయలు మార్కెట్లో ముప్పై రూపాయలకి పదిహేను ఇచ్చిళ్ళు. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయినా అది ఒక్కరోజుకే ఎల్లో కలర్ అయిపోయాయి. అయితే గ్రీన్ వాటికంటే కూడా ఎల్లో కలర్వి పచ్చడికి బాగుంటాయి కదా అనేసి ఇక ఊరేద్దాం అనేసి కట్ చేస్తున్నా. మా ఆయన అయితే ఒకరోజు హైదరాబాద్కి వెళ్ళినప్పుడు కరాచీ నుంచి నిమ్మకాయ పచ్చడి తెచ్చుకున్నాడు. ఆ పచ్చడి అయితే ఊరికే గుర్తు చేస్తాండి, ఎవరన్నా వెళ్తే తెప్పించుకోవాలి పచ్చడి అనేసి. అందుకే అది గుర్తుకొచ్చి పచ్చడి పెడదాం అనేసి ఊరేస్తున్నాం. ఇవైతే పీసెస్ అన్నీ కట్ చేసుకున్నా, పెద్ద అయితే చిన్న చిన్నగా కట్ చేసిన, కొంచెం మీడియం సైజ్వి పొడవుగా కట్ చేసిన. ఇవి పది నిమ్మకాయలు అయితే కట్ చేసి ఒక ఐదు నిమ్మకాయలు రసం పిండాను అన్నట్టు. ఇంకా ఇందులోనే ఒక రెండున్నర టేబుల్ స్పూన్స్ సాల్ట్, ఒక టూ టేబుల్ స్పూన్స్ పసుపు వేసి మంచిగా ముక్కలకు ఇవి రెండు పసుపు ఉప్పు పట్టేలాగా కలుపుకోవాలి. ఇది ఒక త్రీ డేస్ ఊరితే చాలు. ఇంకా తర్వాత మనం పోపు పెట్టుకుంటే పచ్చడి అవుతుంది. ఇంకా ఈ వక్కలు ఊరిపోయాక నేను తాలింపు పెట్టేటప్పుడు చూపిస్తాను ఎట్లా ఉంటుందో. ఈ సోఫా కవర్స్ అయితే మొత్తం డస్ట్ పట్టిపోయినాయి. ఇన్ని రోజులు కొంచెం సిక్ అయ్యేసరికి పిండలేదు కదా, ఇప్పుడు అవి పిండి వాషింగ్ మిషన్లో వేసి ఇప్పుడు సెట్ చేస్తున్నా అన్నట్టు. ఈ సెట్ చేస్తుంటేనే మధ్యలో మా ఆయన వచ్చిండు, కొంచెం ఆయన కూడా హెల్ప్ చేసిండు అన్నట్టు. కొంచెం నాకు ఏదైనా ఇబ్బంది అయ్యే పనులు ఉంటాయి కదా, అవన్నీ హెల్ప్ చేస్తాడు.
ఇంట్లో పెద్దవాళ్ళు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటుంటేనే కదా పిల్లలకు కూడా అర్థమవుతుంది హెల్ప్ చేయాలని. వాళ్ళకు కూడా చెప్పాలి పనులన్నీ. లేకపోతే గారాబంగా ఏ చెప్పనులే అనేసి పిల్లలకి ఏం పనులు చెప్పకుండా మనమే చేసుకుంటూ పోతే ఒకసారి ఎప్పుడైనా చెప్తే ఇక వాళ్ళకు నచ్చదు, చేయడం కూడా ఇష్టం ఉండదు. అందుకే ఫస్ట్ నుంచి అలవాటు చేయాలి పిల్లలకి. ఇంకా ఇదైతే చికెన్ కర్రీ కోసం చికెన్ తెస్తే వండుదామని నేను కారము, పసుపు, ఉప్పు వేసిన కర్రీ కోసం అనేసి. కానీ వీళ్ళు మళ్ళీ బిర్యానీ చేయను అనేసరికి ఇక కొద్దిగా తీసేసిన, కొంచెం తక్కువ ఉండాలి కదా బిర్యానీలోకి, అందుకని. ఇంకా ఇందులో ఉప్పు, కారం, పసుపు ఫస్ట్ వేసిన తర్వాత half table spoon biryani masala, half table spoon ధనియాల పౌడర్, కొద్దిగా చెక్క, మూడు ఇలాచీలు, రెండు లవంగాలు, రాతి పువ్వు కొద్దిగా, స్టార్ అనాస్ కూడా మొత్తం కాకుండా ఒక రెండు రెబ్బలు వచ్చేలాగా అంతే, జాపత్రి కొద్దిగా కొద్దిగానే ఉంది ఇంట్లో, ఇంకా పావు టేబుల్ స్పూన్ అంత సాజీరా, ఒకటి బగారాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక గుప్పడంతా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, ఇంకా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు,
ఇంకా నిమ్మకాయ చిన్నదైతే ఒకటి, పెద్దదైతే ఒక హాఫ్ చెక్క చాలు, అది పిండుకోవాలి.
నెయ్యి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా, మొత్తం పడలేదు నేను తీసిందంతా సగమే పడింది అంతే. ఇంకా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, ఆ ఆయిల్ కొద్దిగా టూ టేబుల్ స్పూన్స్ అంతా, ఒక రెండు పచ్చిమిర్చి అంతే. ఇవన్నీ మంచి కలిసేలాగా కలుపుకోవాలి, ముక్కలకు పట్టేలాగా.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రుబ్బిన కానీ ఇందులో వేయడం మర్చిపోయినా ఫస్ట్, అది ఒక one and half table spoon అంతా వేసి మంచిగా కలుపుకోవాలి అంతే. ఇంకా
ఈ బిర్యానీ అప్పటిదప్పుడు చేసుకునేలాగా అన్నట్టు, అంటే మ్యారినేట్ గిట్లా చేసుకునే టైం లేకపోయినప్పుడు బాస్మతి రైస్ అయితే ముందుగానే కడిగి పెట్టుకున్నాను. ఇదైతే మనం ముందుగా మ్యారినేట్ చేస్తలేం కాబట్టి ఇది ఒకసారి ఉడకబెట్టుకోవాలి కొంచెం, ఒక ఫైవ్ మినిట్స్ అంతే. బ్యాచిలర్స్కి కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ ఈజీగా ఉంటుంది ఈ టైపు బిర్యానీ. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని రైస్ అయితే ఫస్ట్ పెడుతున్నాను. అది కొంచెం అయితే చికెన్ లైట్గా ఉడికింది. ఇప్పుడైతే ఇందులోకి రెండు లవంగాలు, మూడు ఇలాచి, కొద్దిగా చెక్క, ఒక స్టార్ అనాస్, కొద్దిగా రాతి పువ్వు, కొద్దిగా ఒకటి బగారాకు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక చిన్న నిమ్మకాయ. ఈ నిమ్మకాయ పిండుకుంటే మంచి పుల్లలు పుల్లలు అవుతుంది రైస్. కొద్దిగా నెయ్యి, సాల్ట్ అయితే ఈ వాటరు కొద్దిగా ఉప్పిసం ఉండేలాగానే వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఇంకా చెక్ చేసుకోండి, కొంచెం ఉప్పుగానే ఉండాలి వాటర్. ఇంకా తర్వాత కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్ కొద్దిగా ఉడికించుకున్నాం కాబట్టి రైస్ అయితే ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక లేయర్ లాగా వేయాలి.
తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఇంకా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
నెయ్యి కొద్దిగా. బిర్యానీలోకి మెయిన్ ఈ బ్రౌన్ ఆనియన్స్, మంచి నెయ్యి ఉంటే చాలు, సూపర్ ఉంటుంది బిర్యానీ. ఇంకా ఇట్లనే సేమ్ టు లేయర్స్ లేయర్స్ లాగా రైస్ వేసి ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, నెయ్యి అయినా నూనె అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత లాస్ట్కి కొద్దిగా వేడి వాటర్ ఉన్నాయి కదా, బియ్యం ఉడికిన వాటర్,
అవైతే three to four tablespoons అన్నీ పోసుకొని మళ్ళీ నెయ్యి వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని మూత గట్టిగా పెట్టుకొని దానిపైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. నేను లాస్ట్లో కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ కూడా వేసాను అన్నట్టు. మంట ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్, ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి అంతే. చూడండి బిర్యానీ సూపర్ వచ్చింది, మస్తు పొడి పొడిగా. బాగా మసాలాలు వేసి అయితే చేయలేదు బిర్యానీ, కొద్దిగా సాఫ్ట్గానే చేశాను. కానీ ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్ సూపర్ ఉంది. ఇంకా రైస్ కూడా ఇట్లా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఈ మెజర్మెంట్స్తోని మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కూడా. నేను తింటుంటే ఇద్దరు కలిసి ఎట్లా కామెంట్ చేస్తున్నారో చూడండి లాస్ట్ వరకు.
క్రిప్సీ క్రిప్సీ చూపెట్టరా. ఫస్ట్ హీరోయిన్ ఇంట్రడక్షన్ ఎట్లుంటుంది? గలీజ్ ఉంటుందట, కక్కుతారా ఎవరన్నా? అబ్బా
సూపర్.
కారం అయింది, కారం అయింది ఇక
కారం కాదు,
పోయి గొట్ట గొట్ట జ్యూసీ, అగో జ్యూసీరా పెట్టుకుంటుంది.
కాదు.
పుల్లలు పుల్లలు అంత దూరం పోనీయకురా ప్లీజ్.
మొత్తం
జూమ్లో ఉంగరం పడాలి ఒక్క. అబ్బా మళ్ళా సీను ఇద్దరిపోయింది. నిమ్మకాయ కొరుక్కో. అబ్బా ఇప్పుడు అన్నా మంచిగా ఆకలి ఆకలి అవుతుంది. మంచిగా నేను చెప్పు ఒకసారి.
తింటా అది నాను ఈరోజు మేము ఆఫ్.
కాదు
ఇది టూ ఫింగర్ షూటింగ్ అంటారు.
సూపర్ ఉంది.
మొత్తం.
చేతుడు ఇట్లా అనేదా. ఓకే ఆపేసి.